అనగనగా ఒక ఊరిలో మాల అనే చిన్నారి ఉండేది. మాల తెలివైన మరియు మంచి మనసు ఉన్న అమ్మాయి. ఒకరోజు ఆమె స్నేహితులతో ఆడుకుని ఇంటికి వెళుతుంది. అమ్మా, నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తినిపిస్తావా? ఇప్పుడే వంట జరుగుతోంది మాల, కొద్దిసేపు ఆగు. మాల ఆడుకోడానికి ఇంటి వెనుక ఉన్న పెరడులోకి వెళ్తుంది. మాల ఇంటి వెనుక ఆడుకుంటూ ఉండగా ఒక వింత చెట్టు కనిపిస్తుంది.
మాలా, నీకు ఆకలిగా ఉందా?
అయ్యో, చెట్టు మాట్లాడుతోందా?
అవును, నువ్వు మంచి మనసుతో ఉంటే నేను నీకు ఫలాలిస్తాను.
చెట్టుపై నుంచి యాపిల్స్, అరటిపండ్లు, కమలాలు పడతాయి. మాల వాటిని ఆనందంగా తింటుంది. అప్పుడే మాల స్నేహితుడు రవి కూడా అక్కడికి వస్తాడు.
మాల, ఇవన్నీ ఎక్కడ దొరికాయి?
ఇది మాయా చెట్టు, కాని ఇది మంచివారికే ఫలాలు ఇస్తుంది.
రవి మొదట దొంగచాటుగా ఫలాలు తీసుకోవాలని ప్రయత్నిస్తాడు. కాని చెట్టు ఒక్క ఫలమూ ఇవ్వదు.
రవి, దొంగతనం చేసి ఏమీ దొరకదు. మంచి మనసు ఉంటేనే నీకు ఫలాలు దొరుకుతాయి.
క్షమించు చెట్టు, ఇక నుంచి నిజాయితీగా ఉంటాను.
అప్పట్నుంచి మాల, రవి ప్రతిరోజు చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటారు. చెట్టు వారికి రుచికరమైన పండ్లు ఇస్తూ స్నేహితుడిలా మారుతుంది. చాలా బావుంది పిల్లలు. ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుంది. ప్రకృతిని కాపాడితే అది మనకు అన్నీ ఇస్తుంది.